Hello friends, welcome back to our channel Honey Sony. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మంచి హెల్దీ రెసిపీతో బ్రేక్ఫాస్ట్తో వచ్చేసాను. తెలంగాణ స్టైల్లో అంబలి వాళ్ళు ఎలా చేస్తారో నేను ఆ రెసిపీ అనేది మీకు చూపిస్తాను. ఇది నాకు మా ఆంటీ చెప్పారు, ఇలా చేసి పెట్టమ్మా అనేసి అని. ఇంక నేను అలా చేశాను. ఫస్ట్ ఏమో పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నాను, అల్లం ముక్కలు తీసుకున్నాను, కరివేపాకు ఒక కొంచెం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత చూపిస్తున్నాను కదా, ఇలా కాల్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ముందు రోజు నైటే నేను రాగులు నా దగ్గర ఉంటే అవి నానబెట్టుకున్నాను. మీ దగ్గర చోడుపిండి ఉంటే డైరెక్ట్గా మీరు అంబలు ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. నాకైతే ఇలా టేస్ట్ ఇష్టం, అందుకని నేను అంబలైతే ఇలానే చేసుకుంటాను. ఇప్పుడు ఈ సోలు బాగా క్లీన్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. కొంచెం వాటర్ వేసుకోవాలి. వేసుకొని పేస్ట్ చేసేసుకోండి. చేసుకునే తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇంకా ఇలాగా ఒక్కసారి రాగులు నానబెట్టి చెయ్యండి, చూడటానికి ఎంత బాగుంటుందో టేస్ట్ కూడా సూపర్ లెవెల్లో ఉంటుంది అసలు. ఇంకా ఫిల్టర్ చేసుకొని పిప్పు తీసేసుకున్నాను కదా. ఒక స్టవ్ ఆన్ చేసుకొని బౌల్లో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. నాకు టేస్ట్కి సరిపడేలా సాల్ట్ వేసుకున్నాను. ఇంకా అది బాగా వాటర్ అనేది బాయిల్ అయ్యింది. ఇందాక మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా రాగిది వాటరు, ఆ వాటర్ అనేది ఈ బాయిల్ అవుతున్న వాటర్లో మనం అంబలు ఎలా చేసుకుంటామో ఇంకా రొటీన్ అలానే చేసుకోండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది తెలుసా. మీ అందరూ ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా నాకు అంబలైతే బాగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మిక్సీ జార్ తీసుకొని ఇందాక చూపించాను కదా కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి కాల్చినవి, ఈ మూడు కూడా మిక్సీ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ నాకైతే అంబలి చల్లగా అయింది. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం అలా ఉంచేయండి. కాకపోతే ఒకటి మాత్రం చెప్తున్నాను, గోరువెచ్చగా ఉండేటప్పుడే తాగండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు, స్పైసీ కూడా ఉంటుంది ఇందులో కదా, అందుకనేసని. ఇప్పుడు మిక్సీ చేసి తెచ్చేసుకున్నాను. ఇది అనేది ఒక టేబుల్ స్పూన్ అందులో వేసుకోవాలి. చూపిస్తాను, నెక్స్ట్ ప్రాసెస్ కూడా ఉంది. క్యారెట్ తురుము కొంచెం తీసుకోండి, వేయించి పెట్టుకున్న పల్లీలు కొద్దిగా తీసుకోండి. నెక్స్ట్ ఉల్లిపాయ ఒక హాఫ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చూపిస్తున్నాను కదా, అలా చేసుకోండి. ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు అంబలి అనేది కొంచెం మిగడలా కడుతుంది కదా, అలాగ ఒకసారి కలిపేసుకొని ఫస్ట్ క్యారెట్ తురుము వేసుకున్నాను.
నెక్స్ట్ ఉల్లిపాయ వేసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు, కానీ భలే వచ్చింది టేస్ట్. మీ అందరూ ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. టేస్ట్ చూసిన తర్వాత నాకు సాల్ట్ చాలలేదు, మళ్ళీ అప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే తోడు పెట్టుకునే పెరుగే తీసుకున్నాను. మీరు షాప్లో కొనే పెరుగు అయితే మాత్రం హాఫ్ లెమన్ వేసుకోండి, అది పుల్లగా ఉండదు కదా. ఇది నాకు పుల్లగా ఉంటుంది కనుక నేను నిమ్మకాయ అనేది వేసుకోలేదు. ఇంకా మజ్జిగ వేసుకునే తర్వాత బాగా కలిపేసుకున్నాను. ఇంకా గోరువెచ్చగా ఉండేటప్పుడే ఒక గ్లాసులోకి తీసుకోండి. తీసుకొని మీరు బ్రేక్ఫాస్ట్ కింద చేసేసుకోండి. ఇది తీసుకున్న తర్వాత అయితే ఒక ఎయిట్కి అయితే నేను తాగాను. టూ వరకు నాకు అస్సలు ఆకలి వేయలేదు. కాకపోతే ఇది గ్లాస్ కూడా పెద్దదే. చాలా బాగా వచ్చింది తెలుసా. కరకరలాడుతూ పల్లీలు, ఉల్లిపాయ ముక్కలు, స్పైసీ అల్లం ఇవన్నీ ఉన్నాయి కదా, పచ్చిమిర్చి అవి ఎక్సలెంట్గా వచ్చిందబ్బా. మీరు ట్రై చేయండి. నా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe for more videos.